Seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ కూడా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. ఇరవై మూడు సంవత్సరాలుగా కోచింగ్ సెంటర్ లో వివిధ పోటీ పరీక్షలకు group one, group two, D S C, S I, constable లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధిక మందిని ప్రభుత్వ ఉద్యోగాలు తీర్చిదిద్దినాం. అలాగే గత సంవత్సరం నుంచి జూనియర్ కాలేజీలో కూడా రంగప్రవేశం చేశాం. అనంతపురం ప్రజలు మమ్మల్ని ఎలాగైతే ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఆదరించారో సేమ్ టు సేమ్ రెండు సంవత్సరాలుగా జూనియర్ కాలేజీలో కూడా ఆదరించారు. ఆదరించిన వెంటనే మిమ్మల్ని ఎక్కడ కూడా నిరాశపరచుకోకుండా ఫస్ట్ శ్రమించిన మొదటి సంవత్సరంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కార్పొరేట్ కాలేజీ కూడా సాధ్యం కానట్టుగా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతో మొదటి సంవత్సరంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే నాలుగు వందల ముప్పై ఐదు ముగ్గురు, నాలుగు వందల ముప్పై నాలుగు ముగ్గురు, అలా మొదటి ఐదు లోపల పదకొండు ర్యాంకులు సాధించాం. ఫస్ట్ సంవత్సరం ఏదో యాదృచ్ఛికంగా అనుకోకుండా రెండో సంవత్సరం కూడా అదే టెంపోతో ఎక్కడా కూడా తగ్గకోకుండా ఎక్కడ కూడా తగ్గకోకుండా వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతో మళ్ళీ బైపీసీలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి స్థానం సాధించడం జరిగింది. ఇదంతటికీ కారణం కేవలం మా సిస్టమాటిక్, మా సిస్టము, అలాగే మా రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందం, మా దగ్గర పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా, దీనికి ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా మమ్మల్ని నమ్మి పక్కన ఎన్నో కార్పొరేట్ కాలేజీలు ఉన్నా కూడా వాటిని కాలుదన్ని ఖచ్చితంగా తేజాలేకపోతే మా బిడ్డకి న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో మమ్మల్ని చేర్చారు. మేము కూడా అంతే ఉత్సాహంతో ఖచ్చితంగా ఎక్కడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా మా విద్యార్థులు అనంతపురం జిల్లా కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపు చేసి ఈ రోజు రాష్ట్రంలోనే నంబర్ వన్ గా TEJA జూనియర్ కాలేజ్ నింపడం చాలా సంతోషంగా ఉంది. ఈ విజయానికి సహకరించిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయ బృందానికి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కోరుకుంటున్నాను. రంగంలో ఇరవై మూడు సంవత్సరాలుగా ఉన్నాం. రెండు సంవత్సరాల జూనియర్ కాలేజ్, మొదటి సంవత్సరంలో అటు జూనియర్ ఇంటర్ ఎంపీసీలో అయితే బైపీసీలో అయితే రెండింటిలోనూ మేమే ఫస్ట్ వచ్చాం. ఇప్పుడు కూడా మళ్ళీ సీనియర్ ఇంటర్ అయితేమి, జూనియర్ ఇంటర్ అయితేమి రెండింటిలో కూడా ఫస్ట్ ర్యాంక్ మా TEJA జూనియర్ కాలేజ్ విద్యార్థులు సాధించడం జరిగింది. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలను ముఖ్యంగా చేసుకొని గత సంవత్సరం అయితేమి, ఈ సంవత్సరం అయితేమి ప్రతి సంవత్సరం కూడా రైతు ఆత్మహత్యలు చేసుకున్న పిల్లలకి పది మందికి పూర్తిగా భోజనంతో సహా ఉచితంగా అందిస్తున్నాం. అలాగే పదో తరగతిలో ఎవరైతే ఐదు వందల యాభై అంతకంటే ఎక్కువ మార్కులు సాధించారో వాళ్ళకి ఒక్క రూపాయి కూడా లేకోకుండా ఉచితంగా కోచింగ్ ఇచ్చి ఎంతో మంది నిరుపేద ఉద్యోగస్తులకి అండగా TEJA అకాడమీ నిలబడింది అని కోరుకుంటాం ప్రతి సంవత్సరం.
నేను TEJA కాలేజ్ లో చదవడానికి గుడ్ ఈవినింగ్ అందరికి. నేను TEJA కాలేజ్ లో చదువుతున్నాను చాలా గర్వంగా ఉన్నాను. నాకు ఫస్ట్ ఇయర్ గానీ ఫ్రీగానే ఇచ్చారు, సెకండ్ ఇయర్ గానీ ఫ్రీగానే ఇచ్చారు. మా ఫ్యాకల్టీకి చాలా thanks. అలాగే TEJA శర్మ మేడం కూడా చాలా thanks. మా ఫ్యాకల్టీ అంతా చాలా బాగా మమ్మల్ని చూసుకున్నారు. So I'm very thankful to my college to provide me good marks. I got nine ninety one out of thousand marks. చాలా మంచి మార్క్స్ ఇచ్చినందుకు రాంపురం జరుగుతారా.
I am Vaishnavi, studying in TEJA Junior College. I have scored four thirty-five out of four forty. I am very proud of as a TEJA Junior College student, and I am very proud of my sir, TEJA sir, and Uma madam, my faculty and everyone. Thank you for giving me this great and opp- great and wonderful opportunity.
First year నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం నా హార్డ్ వర్క్ మరియు మా తేజ సార్ మరియు మా మేడం వాళ్ళ సపోర్ట్. వాళ్ళ మా ఫ్యాకల్టీ మాకు మంచిగా టీచ్ చేసినందుకు మరియు అన్ని రకాల మాకు కేర్ తీసుకొని మాకు మంచి ఫ్యాకల్టీని అందించినందుకు తేజ సార్ వాళ్ళు, మా మేడం సాయి మేడం, మిగతా వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you for giving me this.
Last last.